మేలుకోవాల్సిన అవసరం ఉంది. గత 5 సంవత్సరాల్లో లేనటువంటి పరిస్థితులు మళ్ళీ ఎందుకు తిరిగి వస్తున్నాయి అనేది ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రజలు మిమ్మల్ని ఓట్లు వేసుకొని ఎన్నుకున్నది ప్రజలకి మంచి చేస్తారన్న ఒక ఆలోచనతోటి ఎన్నుకున్నారనే అనుకుందాం. కొద్దిసేపు మిగతా విషయాలు పక్కన పెట్టినా సరే మీరు గెలిచినారు, ప్రజలకి మంచి చేయాలి. ప్రజలకి మంచి చేయడం మర్చిపోయి గ్రామాల్లో చిచ్చు పెట్టే కార్యక్రమానికి ఈరోజు రాజేసినారు. చిన్న చిన్న వ్యక్తులు, బుక్ కీపర్లు కావచ్చు, లేకపోతే డీలర్లు కావచ్చు, లేకపోతే ఈరోజు అంగన్వాడీ ఆయాలు కావచ్చు, లేకపోతే సిఆర్పీలు కావచ్చు, ఈ రకంగా ప్రతి ఒక్కరిని టార్గెట్ చేస్తూ ప్రతి ఒక్కరిని ఒక రాజకీయ ముద్ర వేసి తమ వాళ్ళకి లబ్ధి చేకూరాలని చెప్పేసి ప్రతి గ్రామంలో కూడా చిచ్చు పెడుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు కొత్తపల్లి గ్రామంలో 5 సంవత్సరాలు ఎంతో కష్టపడి అవసరమైతే ఒక మెట్టు మనం తగ్గైనా సరే గ్రామం ప్రశాంతంగా ఉండాలని చెప్పి ఆ రోజు మేము ఒక మెట్టు తగ్గడం కూడా జరిగింది. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ గ్రామంలో కూడా ఇటువంటి పరిస్థితి ప్రజలు చూడలేదు. ఈరోజు సంవత్సరంన్నర బయటకేమో గొప్పగా ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు. ప్రశాంతంగా అందరూ రైతులు వ్యవసాయం చేసుకుంటుంటాడు. ఆయన కూడా ఒక 40 ఎకరాలు 50 ఎకరాలు పంట వేసుకొని పొలం పనులకు పోయి వస్తున్నటువంటి వ్యక్తిని నిజంగా నిజంగా ధైర్యవంతులైతే డైరెక్ట్గా అన్నా దిగి అన్నా కొట్టాలి. ఈరోజు డబ్బులు ఇస్తే 10 మంది నువ్వు తెప్పించుకోగలుగుతావు, 100 మంది మేము తెప్పించుకోగలుగుతాం. ఇదే పరిస్థితి కొనసాగితే 10 మంది కాదు, 100 మంది కాదు, ఇంకా ఎక్కువ మందిని తెప్పాలన్నా సరే దింపుతాం. కానీ ఈ పద్ధతి ఉండకూడదు అని చెప్పేసి ఎంతో సమన్వయంతో అధికారంలో ఉన్న మేము అధికారంలో లేమనుకొని ఆ రోజు ఉండడం జరిగింది. మా వాళ్ళు ఎంతమంది ఎన్నిసార్లు మొత్తుకున్నా మీరు ఇంత మెత్తగా ఉండకూడదు, మీరు కూడా చూపియాలి, మీరు వాళ్ళ మీద కేసులు పెట్టండి, మీరు వాళ్ళ మీద దాడి చేయండి అంటే కూడా ఆ రోజు అటువంటి పరిస్థితులకు పోలా. ఎందుకంటే గ్రామాలు ప్రశాంతంగా ఉండాలి, గ్రామాల్ని కాపాడుకోవాలి, ఒక్కసారి ఊరు చెడిపోతే అందరం చెడిపోతామని చెప్పేసి ఒక ఆలోచనతోటి ఆ రోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే లోకల్గా ఉన్నటువంటి నాయకులందరూ కూడా అదే విధంగా పోయినాం. ఈరోజు ప్రశాంతంగా ఉన్నాయి, ఎక్కడా కూడా ఒక చిన్న సంఘటన జరగలేదు. సరే, ఈ సంవత్సరంన్నర కాలంలో అయినా సరే ఆ కొత్తపల్లి గ్రామంలో ఏమన్నా మా వాళ్ళు రెచ్చగొట్టే పరిస్థితి ఉందా, లేకపోతే రెచ్చగొట్టే పనులు ఏమన్నా చేసినారంటే ఏ రకమైన ఇన్సిడెంట్లు లేవు. ఎవరు పొలం పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. మరి ఇటువంటి సంఘటన ఎందుకు జరిగిందనేది ప్రజలు ఆలోచించాలి.